దసరా నవరాత్రి ప్రసాదాల్లో రవ్వ కేసరి చేశాను. కానీ అందరూ పంచదారతో చేస్తారు, హెల్త్కి అంత మంచిది కాదు అని నేను బెల్లంతో ప్రిపేర్ చేశాను. నా స్టైల్లో ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా దేవునికి నైవేద్యంగా పెట్టాను, తర్వాత ప్రసాదంగా తిన్నాను. చిన్నవాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పులేమైనా ఉంటే క్షమించండి. ముందుగా ఒక బాండి తీసుకొని కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్ని ఈవెన్ గా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని కమ్మని సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. అప్పుడే కేసరి టెక్చర్ బాగుంటుంది. నెక్స్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వకి నేను నాలుగు కప్పుల వాటర్ తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం బాగా కరిగి పది నిమిషాలు హై ఫ్లేమ్ లో మరిగించుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడకట్టుకుంటూ వేయించుకున్న రవ్వలో జాగ్రత్తగా బెల్లం సిరప్ ని వేయాలి. ఉండలు కట్టకుండా ఈవెన్ గా కలుపుకొని కొంచెం యాలకుల పొడి మరి కొంచెం నెయ్యి కూడా వేసుకొని లో ఫ్లేమ్ లో అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ యూస్ చేయలేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేను కొంచెం పచ్చకర్పూరం అయితే వేశాను. అండ్ లాస్ట్ గా వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి ఒకసారి కలుపుకొని చేసుకోవడమే, అంతే, is done. ఇప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టాను. తర్వాత ప్రసాదంగా తిన్నాను. చాలా టేస్టీగా ఉంది. బెల్లంతో ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ పంచదారతో ఎలా చేస్తామో అలానే ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel and అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్.